ప్రూఫ్ చూపించలేదు కదా, చూపించలే. ఆయన చెప్తే నమ్మేటోళ్ళు ఎవరు లేరు, చూపిస్తే నమ్మేటోళ్ళు చాలా మంది ఉన్నారు. మేము కూడా నమ్ముతాము. వీడియో చూపిస్తాను నేను, ఇప్పుడు కూడా వీడియో చూపిస్తా ఓపెన్ చేసి. ఇంతకుముందు నిన్న జరిగిన వీడియోకి ప్రూఫ్ లేదు. 6 కామెంట్స్కి కింద రిప్లై చూడండి ఏమొచ్చినాయి మీకే తెలుస్తుంది. ఒకటండి దీని గురించి మాట్లాడాలి, ఒకటి దీని గురించి మాట్లాడంటే వచ్చి కూర్చొని మాట్లాడతాను ఎక్కడికైనా ఛాలెంజ్. కూర్చొని వచ్చి మాట్లాడితే మాట్లాడాను ఆల్రెడీ మోషన్ టీవీలో, ఇంకో టీవీలో కూడా మాట్లాడాను. ఎక్కడికైనా వచ్చి మాట్లాడతాను, మాట్లాడమని. దాని గురించి సినిమా ప్రకారంగా అయితే సినిమా రామ్ చరణ్ గారి యాక్టింగ్ చాలా బాగుంది, ఫ్యామిలీ ఆడియన్స్ నచ్చుతుంది, కామెడీ ఉంది సినిమాలో, ఫైట్స్ ఉన్నాయి, మాస్ ఎలిమెంట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. బోయపాటి గారి స్టోరీలో ఒకటి దెబ్బ ఉంది కానీ లేకుంటే సినిమా మొత్తానికి చాలా బాగుంది.
ప్రతి సినిమాలాగానే బోయపాటి తీసిండ, కొత్తగా ఏం తీయలేదు.
కొత్తగా ఏం లేదండి. సంక్రాంతికి ఒక ఫ్యామిలీ కామెడీ ఉంది సినిమాలో, మాస్ ఎలిమెంట్స్ ఉన్నాయి యూత్కి. తర్వాత ఒక రామ్ చరణ్ గారి కోసం వెళ్ళాలనుకునే వాళ్ళు రామ్ చరణ్ కోసం వెళ్ళాల్సి సినిమాకి. అంత బాగున్నాయి అనమాట సంఘటనలు కానీ డైలాగ్స్ కానీ ఎవ్రీథింగ్ బాగున్నాయి. కాకపోతే స్టోరీ కొద్దిగా ఇది దానివల్ల సినిమా బాగా ఆడుతుందండి. సంక్రాంతికి ఇది వన్ ఆఫ్ the మంచి సినిమా. 4 సినిమాల్లో ఇది వన్ ఆఫ్ the మంచి సినిమా. రేపు కూడా మంచి కామెడీ సినిమా, కామెడీ మీన్స్ అందరికీ నచ్చే సినిమా వస్తుంది.
అంటే ఇలాంటి రొటీన్ సినిమాలు తీసి మనం ఇలాంటి రొటీన్ డైరెక్టర్ని ఎంకరేజ్ చేయడం కరెక్టేనా?
ఒకటండి, వాస్తవంగా మాట్లాడాలంటే మళ్ళీ మాట్లాడచ్చు, ఎందుకంటే నేను నందమూరి అభిమానిగా చెప్తున్నా, అందరు వెళ్ళి ఈ సినిమా చూడండి, vinaya vidheya rama. ఎందుకంటే రామ్ చరణ్ గారు అంత కష్టపడ్డాడు సినిమాకి, ఆ కష్టానికి ఫలితం మనం చూడాలి, అది సినిమాలో కనిపిస్తుంది.
రామ్ చరణ్ గురించి కాకుండా ఇలాంటి రొటీన్ డైరెక్టర్ని ఎంకరేజ్ చేయడం ఏంటి?
బోయపాటి గురించి, బోయపాటి శ్రీను గారి గురించి నేను మాట్లాడలేనండి, ఎందుకంటే సినిమా కొద్దిగా సెకండ్ హాఫ్ కొద్దిగా నాకు నచ్చలేదు నాకు పర్సనల్గా. అంతేగాని సినిమా అయితే బాగుంది. ఈ సంక్రాంతి మంచి cinema.
Thank you.
Mega power star Ram Charan ఒక మాసివ్ లుక్ లో అదర్ కొట్టేసిండు అని చెప్పొచ్చు. అంటే తన పర్ఫార్మెన్స్, తన డైలాగ్ డెలివరీ అదిరిపోయినాయి. బోయపాటి గురించి ఎస్పెషల్లీ చెప్పాల్సుకుంది ఏంటి, మాస్ ఎలిమెంట్ ని బాగా చూపిస్తాడు, మాస్ ని బాగా చూపిస్తాడు, కనెక్ట్ చేస్తాడు ఆ ప్రేక్షకులు. డెఫినెట్ గా అది ఆయనకు ఉంది ఆ బ్రాండ్. సో అంటే నేను ఈ మూవీ చెప్పాలంటే దేవిశ్రీ ప్రసాద్ గారి బ్యాక్గ్రౌండ్ స్కోర్ అదిరిపోయింది, చాలా బాగున్నాయి పాటలు, డాన్స్ అదిరిపోయింది, రామ్ చరణ్ గారి పర్ఫార్మెన్స్ అదిరిపోయింది, అంతా బాగుంది. బోయపాటి గారు ఇంటర్వెల్లో సినిమా అయిపోయింది, దాన్ని బలవంతంగా లాగినట్టు లాగాడు సినిమాని. సో తేలిపోయింది ఇక మొత్తానికి దసరా హీరో అనేది మనం చూద్దాం. ఇంకా రేపు FM2 ఉంది. సో FM2 చూసిన తర్వాత సంక్రాంతి హీరోని డిసైడ్ చేయొచ్చు. ఇంకా ఉంది కదా ఇంకో సినిమా, పేట అయితే తేలిపోయింది, ఇది కూడా తేలిపోయినట్టే ఆల్మోస్ట్. సో డెఫినెట్గా ఇంకోటి సినిమా ఉంది కాబట్టి రేపు FM2 దాన్ని చూసిన తర్వాత అప్పుడు నిజమైన హీరో తెలుసు. I mean Sankranti బరిలో ఉన్న హీరో ఎవరో తెలుసు. Thank you.
బాగుంది movie. DSP music is good. BGM is good, but songs are my personal opinion.
Ram Charan fights లో ఎలా ఉన్నాడు? రామ్ చరణ్ ఫైట్స్ లో ఎలా ఉన్నాడు?
Fights Charan మొత్తం డిఫరెంట్ గా చూపించిన బాడీ లాంగ్వేజ్ కానీ ఆ బిల్డప్ కానీ చాలా బాగుంది మూవీ. ఆ బాబు చరణ్, బేబీ చరణ్ 4.5. Yeah, thank you.
Movie is very good, చాలా super hit movie. Charan awesome ఉన్నారు. చరణ్ డిఫరెంట్ యాంగిల్ లో చూపించినారు బోయపాటి సార్, చాలా బాగుంది. Baby Charan
మళ్ళీ మళ్ళీ చెప్పరా, ఎలా ఉందండి మూవీ? ఎలా ఉంది?
movie is very good, blockbuster hit, super hit movie. మా సన్ బేబీ రామ్ చరణ్ మూవీ చాలా బాగుంది, సూపర్ హిట్. చరణ్ చాలా అల్టిమేట్ యాక్టింగ్ చేసినాడు, బ్లాక్ బస్టర్ మూవీ. మా బోయపాటి సార్ చాలా బాగా తీసినాడు మూవీ. మా సన్ బేబీ చరణ్ లాగా యాక్ట్ చేసినాడు.
ఓ డైలాగ్ చెప్పమంటారు ఏదన్నా మీ సన్నిని?
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.